హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. Welcome back to our channel. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నేను మన ఛానల్లో daily routine vlogs, evening vlogs, cleaning vlogs అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే ఏవైనా స్టిచ్ చేసిన బ్లౌజెస్ పైన వర్క్స్ కానీ కుచ్చు వర్క్స్ కానీ చేస్తూ ఉంటాను. ఈరోజైతే నేను నా ఎర్లీ మార్నింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఫోర్ థర్టీ కల్లా ఇవాళ నిద్ర లేచానమాట. ఈలోగా ఇంకా బయటకు ఒకసారి వెళ్ళి అలా చూసి బయటంతా క్లీన్ చేసేసి మళ్ళీ లోపలంతా కూడా క్లీన్ చేస్తున్నా. చాలా చల్లగా ఉంది, అలాగే బాగా చీకటిగా కూడా ఉందన్నమాట. ఇంకా లోపలంతా క్లీన్ చేసుకుంటున్నా. మీ వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉన్నాయి. ఎస్పెషల్లీ మీ క్లీనింగ్ బ్లాగ్స్, డైలీ రొటీన్స్ చాలా బాగున్నాయి అని అంటున్నారు. Thanks అండి. కొత్తగా పెళ్ళైన వాళ్లకు యూజ్ అవుతాయి మన వీడియోస్ అన్నీ కూడా. అంటే నా రొటీన్స్ అన్నీ కూడా మార్నింగ్సే ఎక్కువగా అయిపోతూ ఉంటాయి పనులు అవి. కాబట్టి నేను నా డే రొటీన్ అంతా కూడా ఎలా మెయింటైన్ చేస్తూ ఉంటాను, నా పనులు, అలాగే పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి టైంకి ఎలా అందిస్తాను. ఇలా తొందరగా కనుక నిద్రలేసి పనులన్నీ చేసుకుంటే ఇటు ఇల్లు శుభ్రంగా ఉంటుంది, అటు మన మన పనులు కూడా ఫాస్ట్గా అయిపోతాయి, అందరినీ టైంకి మనం పంపించగలుగుతాం. ఇదిగోండి ఇక్కడ అంతా కూడా క్లీన్ చేస్తూ వచ్చేసాను. ఊడవడం అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మాపింగ్ కూడా అయిపోతుంది. అలాగే బయట కూడా క్లీన్ చేసి కింద ముగ్గు పెట్టేసి వచ్చి మళ్ళీ నేను ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు నేను మెయిన్ డోర్ ముందు మళ్ళీ ముగ్గు పెడుతున్నాను అనమాట. ఈరోజు చుక్కల ముగ్గులు అవి వేయకుండా సింపుల్గా ఇదొకటి వేసేసాను, చుక్కలు అవి లేకుండా. ఇలాంటివి అయితే చాలా ఫాస్ట్గా వేసేస్తాను నేను. అలాగే నేను చూపిస్తాను అనుకున్నాను, సారీ షూట్ చేయలేదు. నేను ఆ బుక్ కూడా మీతో షేర్ చేసుకుంటాను త్వరలోనే. ఇక్కడైతే ముగ్గు అయితే అయిపోయిందండి. బయట చాలా నీట్గా ప్లెజెంట్గా బాగుందనిపించింది. అలాగే ఫస్ట్ నేను కిచెన్లోకి వచ్చేసి స్టవ్ వెలిగించి పాలు, అలాగే టీ పెట్టాల్సింది ఉంటే అది, బియ్యం కడిగేసి పెట్టడము, పప్పు అవి నానబెట్టడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ముందు రోజే నేను ఏం వంట చేయాలి అని మైండ్లో పెట్టుకుంటాను. దాన్ని బట్టి నేను ఇంక ఇప్పుడు ఏం వెతుక్కోవాల్సిన అవసరం అనేది ఉండదు, ఆలోచించాల్సిన అవసరం అసలే ఉండదు. బేసిక్గా మా ఇంట్లో డే బై డే కంపల్సరీగా పప్పు చేయవలసింది. దానికి మళ్ళీ ఇంకేదైనా ఫ్రైయో లేదంటే చట్నీయో కర్రీయో ఏదో ఒకటి చేస్తూ ఉంటానన్నమాట. రెండు కర్రీస్ అయితే ఉంటాయి. ఇంకెప్పుడైనా లేదు టైం లేదు అనుకున్నప్పుడు వీళ్ళకి ఫ్రైడ్ రైస్ లాగా అలా ఏదైనా బిర్యానీ లాగా సింపుల్గా అయిపోయేలా చేస్తూ ఉంటా. ఈరోజైతే టీ పెట్టలేదు, కాఫీ కలుపుతున్నాను. ఆ పాలంతా చిక్కగా మీగడలా ఉన్నాయన్నమాట. ఇంకా కాఫీ చేసి తాగేసి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఇంకా కొంచెం ఏమేమి కావాలి ఫ్రిడ్జ్లోంచి అవన్నీ తీసుకొని ఇక్కడ పూజా మందిరంకి అయితే వెళ్ళిపోతున్నా. ఇక్కడంతా కూడా ముందు రోజు పూజ చేసుకొని ఉంటాను కదా, ఆ ఫ్లవర్స్ అన్నీ తీస్తున్నాను. ఇవన్నీ నేను ఎక్కడ పడితే అక్కడ పడేయనండి. మామూలుగా నేను వీటన్నింటికి ఒక కవర్ లాగా పెట్టుకుంటాను. అది కొంచెం అంటే గాలి అట్లా తగిలేలాగా అందులో వేసి పెడుతుంటాను అనమాట. ఇక్కడ ఒక కామెంట్ వచ్చిందండి, మీరు అమ్మవారి పాదాలు ఎలా వేశారో చూపించండి అక్క అని. ఇలాంటి స్టెన్సిల్స్ని నేను యూజ్ చేస్తూ ఉంటాను. ఇలాంటి పాదాల స్టెన్సిల్స్ మనకి ఎక్కడ దొరుకుతాయంటే పెద్ద పెద్ద పూజా స్టోర్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో, అలాగే పెద్ద పెద్ద టెంపుల్స్ దగ్గర, మళ్ళీ మనకు సంక్రాంతి టైంలో రంగులు అవి అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర దొరుకుతాయి. ఈ పాదాలు అనే కాదు, చాలా రకాల ముగ్గు స్టెన్సిల్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. మోడల్స్ చాలా ఉంటాయి. మీరు అడిగిన దాన్ని నేను చూపించానని అనుకుంటున్నాను. అక్కడంతా సజాయించేసుకొని ఇక్కడ తులసమ్మ దగ్గర శుభ్రం చేసేసి మళ్ళీ ఒక చిన్న ముగ్గు వేసుకొని ఇక్కడ ప్లాంట్స్కి నీళ్లు వేసేది అది ఉంటే ఒకేసారి చూసేసి క్లీన్ చేసి ముగ్గేస్తానండి. మళ్ళీ తర్వాత మనం నీళ్లు వేసామనుకోండి మొత్తం ఇక్కడ స్ప్రెడ్ అవుతుంది, బాగుండదన్నమాట. ఇదిగోండి ఇట్లా అయితే అలంకరించుకుని దీపారాధన అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను పూజా మందిరం దగ్గరికి వెళ్తాను. తులసమ్మని ఎక్కడ పెట్టుకున్నారని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. ఓల్డ్ వీడియోస్ కింద కామెంట్స్ వస్తూ ఉన్నాయి. నేను యూటిలిటీ సెక్షన్లో పెట్టుకున్నాను, నేను డోర్ బయట గుమ్మం దగ్గర అయితే పెట్టుకోలేదండి. చూపిస్తానులేండి ఒకసారి నేను క్లియర్గా. ఇక్కడ కూడా దీపారాధన అయిపోయింది. నైవేద్యం కింద పండ్లు ఉంటే వాటిని పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా ఇల్లంతా ఒకసారి ధూపం చూపించేసి ఇక్కడ పెట్టేసి కిచెన్లోకి అయితే వెళ్ళిపోతాను. కిచెన్లో బోల్డెన్ పనులు ఉంటాయి కదా, ఇంక ఈలోగా రైస్ పప్పు అయిపోయి ఉంటుంది. అంటే రైస్ పెట్టాను కానీ పప్పు అయితే జస్ట్ నానబెట్టాను అనమాట, తొందరగా అయిపోతుంది అనమాట. ఇంక ఇందులోనేమో టమాటా ఉల్లిపాయలు కట్ చేసేసుకొని ఇవాళ పచ్చిమిర్చి పప్పు చేస్తున్నా. ఎప్పుడు కొంచెం ఎండుకారం వేసి చేస్తూ ఉంటాను కదా, అది కాకుండా ఈరోజు పచ్చిమిర్చి పప్పు అనమాట. చాలా ఇష్టం మా వాళ్ళకి ఇది. ఈ పచ్చిమిర్చిలు తగలకుండా పెట్టాలి వీళ్ళకి బాక్స్లో. బాక్స్లో ఏంటంటే ఇవి తగులుతున్నాయి అనుకోండి తినేటప్పుడు, స్కూల్లో వాళ్ళకి టైం ఉండదు కదా, కొంచెం చిరాకు వచ్చేస్తుంటుంది. అందుకని అవన్నీ చూసుకొని పెట్టుకుంటూ ఉంటాను. బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇవాళ ఇడ్లీ పెట్టేశాను, దానికి పల్లి చట్నీ కూడా చేసేసాను అనమాట. ముందుగానే నేను వేయించి పెట్టుకున్నాను, తర్వాత నేను ఇడ్లీ పెట్టి ఇటువైపున చట్నీ రుబ్బేసుకుంటున్నా. ఎక్కువగా అయితే పల్లి చట్నీయే ఉంటుందండి. అంటే బ్రేక్ఫాస్ట్ని బట్టి చట్నీని పెడుతుంటాను. అంటే ఇప్పుడు మనం పొంగనాలు ఏవైనా పునుగులు లాంటివి వేసాను అనుకోండి, నేను పుట్నాల చట్నీ చేస్తా. ఇడ్లీ అలాంటి వాటికి పల్లి చట్నీ చేస్తుంటా. ఇటువైపున గోంగూర పచ్చడి కూడా చేసేస్తున్నాను. పప్పు పెట్టాను కదా, ఇంక ఇవాళ గోంగూర పచ్చడి చేస్తున్నా. పచ్చిమిర్చి మగ్గించేసి వాటిని తీసి మళ్ళీ అందులోనే గోంగూర కూడా వేసి మగ్గించేస్తున్నా ఆయిల్లోనే. ఇంకా వెల్లుల్లిపాయలు అవి వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక పని చేసి కూర్చునేలాగా ఉండదండి. మార్నింగ్స్ ఎంత బిజీ అంటే అంత బిజీగా ఉంటాయి. ఇటువైపునైతే చట్నీ కోసం వెల్లుల్లిపాయలు అలాగే వేస్తున్నాను, పొట్టు తీయకుండా. నాకు బాగా అలవాటు, పప్పు తాలింపులో కానీ లేదంటే ఏదైనా పల్లీ చట్నీలో కానీ వేసినా నేను ఇలా పొట్టుతోనే వేసేస్తుంటాను. ఇంకా ఇవన్నీ ఒక రెండు పాయల వరకు తీసుకున్నాను అనమాట. బాగుంటుంది ఈ ఫ్లేవర్ పచ్చళ్ళలో, అందుకని. అలాగే వీటి తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి ఇవన్నీ ఒక్కసారి అలా రుబ్బి మళ్ళీ ఫైనల్గా కొంచెం ఆ గోంగూర కూడా ఉంది కదా, దాన్ని మరీ పేస్టీగా కాకుండా కాస్త బరకగా జస్ట్ అలా తిప్పి వదిలేస్తాను అంతే. అప్పుడు మనకు కొంచెం రోట్లో రుబ్బుకున్నట్టుగా బాగుంటుంది.
కొన్ని పచ్చి ఉల్లిపాయలు కట్ చేసి చిన్న చిన్నవి అందులో యాడ్ చేసి ఫైనల్గా తాలింపు వేసేస్తాను. ఇంకా పచ్చడి రెడీ అయిపోతుంది. ఇక్కడ పిల్లలకి టైం అవుతుంది కదా, వీళ్ళని ఎయిట్ కల్లా రెడీ చేసేయాలన్నమాట. ఇంతకు ముందు కంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయిపోయింది టైం. ఎయిట్ థర్టీకి వెళ్ళే వాళ్ళు ఎయిట్కే వెళ్ళిపోతున్నారు. స్నాక్స్ కింద అయితే వీళ్ళకి యాపిల్ కట్ చేసి పెడుతున్నా. కట్ చేయకుండా పెడితే వాళ్ళకు తినడానికి టైం ఉండదంట, అందుకని చెప్పి అదొకటి కట్ చేసి ఒక బాక్స్లో, ఇంకో బాక్స్లో బిస్కెట్స్ ఏవో పెట్టేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద అయితే వీళ్ళకి తినడానికి ఇడ్లీ పెట్టేసి అలాగే నానబెట్టిన బాదం ఇచ్చేస్తున్నా. చట్నీ అంటే చాలా ఇష్టం మా వాళ్ళకి. ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటారు. ఈలోగా నేను బాక్సులు అవి కట్టేయాలి. అదిగో మా పెద్దబ్బాయి అమ్మ బొట్టు పెట్టుకోలేదు పెట్టవా అని అడుగుతున్నాడు. మార్నింగే గనక మనం ఇలా పూజ చేసేసి ఇలా ఫ్రెష్గా ఉంటే మన పిల్లలకు కూడా మనల్ని చూసి నేర్చుకుంటారండి. ఓకే, అమ్మ వాళ్ళు ఇలా చేస్తున్నారు, మనం కూడా ఇలాగే దేవుడికి దీపం పెట్టాలి, దండం పెట్టుకోవాలి అనే ఆలోచనలు అవి వస్తుంటాయి. మనల్ని చూసే పిల్లలు కూడా నేర్చుకుంటారు కదా మంచి మంచి అలవాట్లు. సో మన లైఫ్ స్టైల్ని బట్టి వాళ్ళు కూడా అలాగే తయారవుతారు. మనం ఏంటంటే తర్వాత చేద్దాంలే, మెల్లగా చేద్దాంలే అంటే ఇంకా వాళ్ళు కూడా అలాగే నెగ్లిజెన్సీగా తయారైపోతారనమాట. ఇక్కడ బాక్సులు పిల్లలకు పెట్టేసి తర్వాత మా వారికి పెడుతున్నాను. వీళ్ళంతా ఎయిట్ ఓ క్లాక్కి వెళ్తే వాళ్ళ నాన్నేమో ఇంకొక వన్ అవర్ ఆగి వెళ్తారనమాట పనులు అవి చూసుకొని. ఏంటంటే లేట్గా వెళ్తారు కదా అని నేను కూడా మెల్లగా ఏం పెట్టను, వీళ్ళతో పాటు ఒకేసారి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది కదా. వీళ్ళు వెళ్ళేటప్పుడు ప్రతిరోజు ఏదైనా ఒకటి ఇవ్వడం నాకు అలవాటు. సో ఇవాళ మర్చిపోయి వెళ్తుంటే పిలిచి మరీ ఇచ్చేస్తున్నా. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత డే అంతా ఎలా ఉంటుందో తెలుసా, బోసిగా ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది. ఇదిగోండి సూర్యకిరణాలు ఇలా ఇంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. బాగుంటుంది కదా ఇలా వెంటిలేషన్ ఉంటే మనకు కూడా హెల్త్ పరంగా బాగుంటుంది. ఇదిగోండి మార్నింగ్ నేను లేవగానే ఫస్ట్ మిషన్ పెట్టేస్తాను కదా, అవన్నీ అయిపోయి ఉంటాయి. మధ్యలో నేను మిషన్ దగ్గరికి రాను, ఇక్కడికి వస్తే పనులు ఆగిపోతాయి. అందుకని అందరు వెళ్ళిన తర్వాత అప్పుడు నేను బట్టలు జస్ట్ అలా తీసి ఆరబెట్టేసి వచ్చేస్తాను. ఇప్పుడు ఎండ కూడా బాగుంటుంది. అలాగే ఈ కౌంటర్ టాప్ ఆపోజిట్ మొత్తం క్లియర్ అయిపోయింది, వాళ్ళకి బాక్సులు పెట్టిన ప్లేస్ అంతా తుడిచి ఇత్తడి బిందె కూడా కడిగి పెట్టేశాను నీట్గా. సాయంత్రం మంచినీళ్ళు వస్తాయి, పట్టుకోవాలి. ఇంకా ఇక్కడైతే స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటున్నా. ఇందాక గోంగూర పచ్చడి కోసం పచ్చిమిర్చి అవి వేయించాను కదా, ఆయిల్ అంతా స్ప్రెడ్ అయింది. అందుకని అక్కడ ఒకసారి టిష్యూతో తుడిచి తర్వాత నేను మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నా. కౌంటర్ టాప్ మీద ఇలా ఉంటాయండి. నేను ఓన్లీ తాలింపు గింజలు, ఉప్పు, ఆయిల్ మట్టుకే ఇక్కడ పెడతాను, ఇక్కడ ఏది పెట్టను. డిష్ అవుట్ చేసిన గిన్నెలు కూడా ఇక్కడే పెట్టుకున్నా. వీడియో ఇక్కడ వరకు చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కిచెన్లో ఈ మొక్కలు ఉన్నాయి కదా, మీరు వంట చేసేటప్పుడు వీటికి సెగ తగలదా అని అడుగుతున్నారు. అవి చాలా దూరం ఉంటాయండి, తగలదు. అది కాక చిమ్నీ ఉంది కాబట్టి సెట్ అయిపోతుంది. ఈ ఆర్గనైజర్ డస్టీగా ఉందని చెప్పి క్లీన్ చేసి ఒకేసారి పెట్టేశాను. అది అమెజాన్లో పర్చేస్ చేసా. సో నాకు ఆ ప్లేస్లో అది కరెక్ట్గా సెట్ అయిందనమాట. ఇంకా షింక్ అంతా కూడా నీట్గా అయిపోయింది. ఇక్కడ వరకు కిచెన్లో పనులన్నీ అయిపోయాయి అన్నమాట. మధ్యాహ్నం ఖాళీ టైంలో ఏవైనా స్నాక్స్ నిల్వ ఉండేవి అలాంటివి చేస్తూ ఉంటాను.
రెండు మూడు రోజుల నుంచి చేయాలనుకుంటున్నాను, ఇవాళ రేపో చేసేయాలి. మీకు పనమ్మాయి ఉందా అని అడుగుతున్నారు. నాకు గిన్నెలు కడగడానికి అయితే ఒక ఆమె వస్తుందండి. గేట్ దగ్గర ఊడ్చేసి గిన్నెలు ఒకటి కడిగేస్తుంది. మామయ్య ఉన్నప్పటి నుంచి ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూడండి పక్షులు వచ్చి గోల చేసేస్తున్నాయి. డోర్ మెయిన్ డోర్ బయట మొత్తం మనీ ప్లాంట్ ఇలా వచ్చేసింది కదా పైకి, అక్కడనమాట గూడు పెడదామని చూస్తున్నాయేమో, ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటాయి. అలాగే ఈ ఉర్లి గురించి అడుగుతున్నారు, ఈ ఉర్లి ఎక్కడ కొన్నారు లింక్ ఇవ్వండి అని. ఇది నేను ఇప్పుడు కొన్నది కాదండి, నా పెళ్ళప్పుడుది. నా పెళ్ళప్పటి నుండి నా దగ్గరే ఉంది. ఓల్డ్ వీడియోస్లో ఎవరైనా చూసుంటే తెలుస్తుంది. ఇది చాలా వెయిట్ ఉంటుంది. ఇప్పుడైతే ఎంత ప్రైస్ ఉందో కూడా నాకు ఐడియా లేదు. అయితే నేను చిన్న ఉర్లి ఇక్కడ పెట్టుకుంటున్నా. యాక్చువల్గా ఎక్కువ వాటర్ మార్క్స్ అయ్యి మనకి కడగడానికి ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు ఇలా కాంచి బౌల్లో ఫ్లవర్స్ వేసి పెట్టుకోవచ్చు. ఉదయాన్నే లేచి మనం చేసుకునే పనుల వల్ల, మనం ఇల్లంతా ఇలా నీట్గా శుభ్రంగా పెట్టుకోవడం వల్ల మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి. మన డే కూడా చాలా బాగుంటుంది, మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది, కొత్త కొత్త ఆలోచనలు కూడా వస్తుంటాయి. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. మీరు ఇచ్చే కామెంట్కి నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching.